తిరుపతికి చెందిన దళిత విద్యార్థి జేమ్స్ పై దాడిని ఖండించిన వైఎస్ఆర్సీపీ యువజన విభాగం జిల్లా అధ్యక్షులు ఊటుకూరు నాగార్జున మరియు విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షులు ఆశ్రిత్ రెడ్డి నెల్లూరు నగరంలోని వీఆర్సీ సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించి జేమ్స్ పై దాడికి వ్యతిరేకంగా నిరసన తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ప్రజలకు రక్షణ లేకుండా పోయిందని, కూటమి ప్రభుత్వ 11 నెలల పాలనలో ప్రజలపై దాడులు, దౌర్జన్యాలే తప్ప అభివృద్ధి, సంక్షేమం శూన్యం అని అన్నారు. జేమ్స్ పై దాడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని, ఇలాంటి దాడులు పునరావృతమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలిచి ఉద్యమ బాట పడుతుందని అన్నారు.
అందరికీ నమస్కారం. భారతదేశంలో నేరాలు ఎక్కువగా ఏ రాష్ట్రంలో జరుగుతాయని ఎవరన్నా అడిగితే అందరూ కూడా ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి బీహారో లేకపోతే ఉత్తరప్రదేశో ఉదాహరణగా తీసుకొని చెప్తారు. కానీ గత సంవత్సరంలో ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే గద్దెనెక్కిందో, టీడీపీ నేతృత్వంలోని ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే గద్దెనెక్కిందో అక్కడి నుంచి ఈ రోజు దాకా భారతదేశంలో ఎవరిని అడిగినా కూడా నేరాలు ఎక్కడ ఎక్కువ జరుగుతాయంటే crime capital of India Andhra అని చెప్తా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ అనేది శాంతి భద్రతలు కావచ్చు, అలాగే ప్రశాంతతమైన వాతావరణం ఉన్న రాష్ట్రం. కానీ ఎప్పుడైతే ఈ కూటమి ప్రభుత్వం గద్దెనెక్కిందో అప్పటి నుంచి ఆ పేరు పోయి క్రైమ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా తయారైంది. ముఖ్యంగా మనం చూసుకుంటే రెడ్ బుక్ రాజ్యాంగం అనేది శ్రీ మాన్య మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఒకటి తీసుకురావడం జరిగింది. ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు పరుస్తూ ఉన్నారు. బిఆర్ అంబేద్కర్ గారు భారత ప్రజలందరికీ ఒక రాజ్యాంగాన్ని నిర్మిస్తే ఆ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి నారా లోకేష్ గారు ఈరోజు రెడ్ బుక్ అనే ఒక రాజ్యాంగాన్ని తీసుకొచ్చి ఈరోజు మనం చూసుకుంటే నిరంతరం ప్రతిరోజు లెక్కలేనన్ని హత్యలు, దోపిడీలు, బెదిరింపులు, కబ్జాలు ఇలా చెప్పుకుంటూ పోతే మహిళలకి ఎక్కడో కూడా రక్షణ లేకుండా పోతుంది. అదే కోవలో ఈరోజు విద్యార్థులు కూడా వచ్చారని చెప్పి మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మనం నిన్నటి రోజున ఒక దళిత విద్యార్థి జేమ్స్ అనే ఒక విద్యార్థిని అత్యంత అమానుషంగా, దారుణంగా కొట్టి చిత్రవద చేసి వదిలిపెట్టిన పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇది ఈ ఈ ఈ కార్యక్రమాన్ని, ఈ చర్యను మనం ఎలా తీసుకోవాలో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే విద్యాశాఖని డైరెక్ట్గా శ్రీ నారా లోకేష్ గారే చూస్తా ఉన్న పరిస్థితి. ఆయనే విద్యాశాఖ మంత్రి. మరి ఈరోజు ఒక విద్యార్థికి ఈరోజు ఇంత అమానుషంగా జరిగితే వాళ్ళకి ఎక్కడి నుంచి భద్రత కల్పిస్తున్నారో చెప్పాలని చెప్పి వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరపున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలాగే విద్యార్థుల పట్ల మీరు ప్రవర్తిస్తే, దళిత విద్యార్థుల పట్ల మీరు ఇలాగే వ్యవహరిస్తే రానున్న రోజుల్లో వైఎస్ఆర్ విద్యార్థి విభాగం అలాగే వైఎస్ఆర్ యువజన విభాగం ఉమ్మడిగా మేము తప్పకుండా మేము మీ కార్యాలయాన్ని ముట్టడించే పరిస్థితులు ఉంటాయి, అలాగే అసెంబ్లీని కూడా ముట్టడించే పరిస్థితులు ఉంటాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. మీరు చూసుకుంటే దళిత విద్యార్థుల్ని ఎక్కడ చూసినా అవమానాలే. ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్లు 6 నుంచి 7 టర్మ్స్ ఇవ్వకుండా వాళ్ళని విద్యా సంస్థల్లో అవమానానికి గురి చేస్తూ ఉన్నారు. అదొక సైడ్ అవమానం జరుపుతూ ఉంటే మరో పక్క రౌడీ షీటర్లు కావచ్చు, ఇతర సమాజంలోని వ్యక్తులతోటి ఈ దళిత విద్యార్థుల్ని కొట్టించి ఇంకో పక్క అవమానం చేస్తూ ఉన్నారు. మరి దీనన్నిటికీ ఏ సంకేతం ఇస్తున్నారో అధికార పార్టీ వాళ్ళు చెప్పాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది.